జనరల్గా ఉపాధ్యాయ దినోత్సవం అంటే ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే చేయడం, ప్రభుత్వ ఉపాధ్యాయులను మాత్రమే గుర్తించి వాళ్ళకు మాత్రమే అవార్డులు ఇస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉపాధ్యాయులకు జాతీయ స్థాయి అవార్డులు, రాష్ట్ర స్థాయి అవార్డులు, జిల్లా స్థాయి అవార్డులు ప్రభుత్వం వారి చేయడం మనందరం కూడా చూస్తూ ఉంటాం. కానీ విద్య అనేది నిజంగా చూసుకుంటే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సగం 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 గవర్నమెంట్లు ఉంటే సగం ప్రైవేట్లో ఉంది. మరి ఇక్కడ చదువు చెప్పేది ఉపాధ్యాయులే, ఇక్కడ కూడా చదువు చెప్పేది ఉపాధ్యాయులే. కానీ ఈ ఉపాధ్యాయులకు గురు పూజోత్సవం ఒక సందర్భంగా మాకు గుర్తింపు లేదు అనేటువంటి భావన ఉండేది. నేను రాష్ట్ర మంత్రిగా ఉంటూ సిద్దిపేటలో ప్రభుత్వ ఉపాధ్యాయులతో పాటు ప్రైవేట్ ఉపాధ్యాయులను కూడా ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించే కార్యక్రమాన్ని మనం ప్రారంభించాం. ఒక మంచి సాంప్రదాయాన్ని మన సిద్దిపేటలో మనం తెచ్చుకున్నాం. ప్రతి ఏటా కూడా అద్భుతంగా ఎంతో చక్కగా విద్యా బోధనలు చేసి మరి గొప్ప విద్యార్థులను సమాజానికి అందించేటువంటి మిమ్మల్ని కూడా సన్మానించుకోవడం ఇది మా బాధ్యతగా మేము భావిస్తూ వచ్చాం. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. నిజంగా ఈరోజు సమాజ భవిష్యత్తు మీ మీదే ఆధారపడుతుంది. రేపటి సమాజం అద్భుతంగా ఉండాలి, రేపటి సమాజం బాధ్యతాయుతమైనటువంటి పౌరులను అందించాలి అంటే అది ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్లో ఉంటుంది. తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో ఉపాధ్యాయులు కూడా అంతే ముఖ్యం. ఈరోజు మన దేశం చుట్టూ నేపాల్లో ఏం జరిగిందో, పక్కన శ్రీలంకలో ఏం జరిగిందో, బంగ్లాదేశ్లో ఏం జరిగిందో మనం చూస్తూ వచ్చాం. రేపు భారతదేశంలో అలాంటి పరిస్థితులు రావద్దు అంటే మనం మన పిల్లలకు జ్ఞాన సముపార్జనే కాదు, సామాజిక నైతిక బాధ్యతల్ని కూడా నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. విద్య కేవలం విద్య నేర్పడమే కాదు, ఆ పిల్లలకు సామాజిక నైతిక బాధ్యతల్ని కూడా చిన్ననాటి నుంచే వాళ్ళలో పెంచాలి, పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత ఈరోజు మీ మీద ఉంది. ఈరోజు సమాజంలో మేము చూస్తూ ఉన్నాం, డ్రగ్స్ విచ్చలవిడిగా పెరిగిపోయినాయి, గంజాయి విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు, ఆన్లైన్ గేమ్లకు బానిసలవుతా ఉన్నారు. బాగా చదువుకున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు, పోలీస్ కానిస్టేబుళ్ళు, వాళ్ళు కూడా ఆన్లైన్ గేమ్లు ఆడితే వాళ్ళు కూడా బానిసలైపోతే మరి రేపు ఏం కావాలి సమాజం? కానీ ఈ మధ్య ఏం జరుగుతుంది, ఏదో ఎంసెట్ రిజల్ట్స్ వచ్చినాయి, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి, టెన్త్ రిజల్ట్స్ వచ్చినాయి అంటే నెక్స్ట్ డే పేపర్లో మనం చూస్తాం, ఐదుగురు ఆత్మహత్య, పన్నెండు మంది ఆత్మహత్య, లేకపోతే ఉరి వేసుకున్నారు, బంగ్లా మీదకి వెళ్ళి దూకిర్రు అనే వార్తలు చూస్తున్నామా లేదా? ఎందుకు?
ఆ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు, నెగటివ్ను వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు. సో స్పోర్ట్స్ అనేది ఏమవుతుందంటే ఆ గెలుపు ఓటముల్లో వాళ్ళు రెండింటిని తట్టుకొని నిలబడగలుగుతారు. సో శారీరక దారుఢ్యంతో పాటు మానసికమైనటువంటి ఒత్తిళ్లను కూడా తట్టుకునే శక్తి గేమ్స్లో ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంపార్టెంట్. ఎంత చదువుకుంటే మాత్రం ఆరోగ్యం బాగలేకపోతే ఏం లాభం? అందువల్ల మీ రోల్ చాలా ఇంపార్టెంట్. మీ రోలు రేపటి సిద్దిపేట ఎలా ఉండాలి, రేపటి తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా ఉండాలి, రేపటి దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే నిర్ణయించబడుతుంది అనేటువంటిది అది మీ చేతుల్లో ఉంది. ఒక ఎడ్యుకేషన్ హబ్గా సిద్దిపేటను మార్చాను. నాకేముంటే అన్ని డాక్టర్లు ఉండాలి, మనుషుల డాక్టర్, పశువుల డాక్టర్, పంటల డాక్టర్, మూడు చదువులకు సిద్దిపేట కేంద్రంగా ఉండాలని నా కోరిక ఉండే. మూడు తెచ్చిన. సరే, మనుషుల డాక్టర్ అయితే మెడికల్ కాలేజ్ అద్భుతంగా నడుస్తుంది. ఇప్పటికే కొన్ని వేల మంది డాక్టర్లను అందించింది సిద్దిపేట. అట్లే బీఎస్సీ అగ్రికల్చర్ పంటల డాక్టర్ అది నడుస్తూ ఉంది సిద్దిపేటలో. పశువుల డాక్టర్ అంటే బీవీఎస్సీ, ఆ కాలేజ్ కూడా నేను రెండు వందల కోట్లతో శాంక్షన్ చేసి కలెక్టరేట్ పక్కన బిల్డింగ్ కూడా సగం కట్టాం. బాధ ఏంటంటే గవర్నమెంట్ మారంగానే సిద్దిపేటకి ఇచ్చిన బీవీఎస్సీ కాలేజీని రేవంత్ రెడ్డి కొడంగల్కి ఎత్తుకపోయిండు. అరే నేను అంటున్నా కొత్తది పెట్టుకోరా భయ్, నాదెందుకు ఎత్తుకపోతావు? ఎవడన్నా నువ్వు ముఖ్యమంత్రి అయితే కొత్తది పెట్టుకోని ఎవడన్నా అద్దన్నాడా? సగం కట్టిన మన కాలేజీని మధ్యలో అర్ధాంతరంగా ఆపేసి ఆ బీవీఎస్సీ కాలేజీని ఎత్తుకపోయిండు. సరే, ఎప్పటికీ నువ్వే ఉంటావా? మళ్ళా మా కాలం రాదా, మళ్ళీ తెచ్చుకోమా బాబాయ్. మెగా డిఎస్సి దగా డిఎస్సి అయిపోయింది. ఏం చెప్పిండు? రాగానే పచ్చీస్ హజార్ అన్నాడు, రెండు లక్షలు మొదటి సంవత్సరమే అన్నాడు. రెండేళ్ళు అయిపోయినా పదివేలు కూడా ఇవ్వలే ఇప్పటికీ. కేసీఆర్ గారి నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్ష పెట్టి రిజల్ట్ ఇస్తే గా కాగితాలు వంచుకుంటూ తిరిగిండు తప్ప కొత్తగా నోటిఫికేషన్లు ఇచ్చింది లేదు, నౌకరు ఇచ్చింది లేదు. మీరు ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుసు. కుటుంబంలో ఒక తల్లిగా మీ పాత్ర పోషిస్తున్నారు, ఇంటిని సంభాళిస్తున్నారు, ఇంటికి చేదోడుగా ఉండడానికి పది రూపాయలు సంపాదిస్తూ మీ కాళ్ళ మీద మీరు నిలబడతా ఉన్నారు. నిజంగా మీరందరూ బాగా చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి ఇంటికి పరిమితం కాకుండా ఈరోజు ఉద్యోగం చేస్తూ మీ కుటుంబానికి చేయూతనవుతా ఉన్నారు. పైకి రావాలనే తపనతో మీ పిల్లల్ని బాగా చదివిస్తూ పది మందికి విద్యా బోధన చేస్తూ మీరు చదువుకున్న తెలివిని, జ్ఞానాన్ని సమాజానికి అందిస్తూ చాలా గొప్పగా మీరు కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా మహిళా ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా నేను పర్సనల్గా వారందరికీ హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరొకసారి గురు పూజోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.